ఈరోజు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో నా ప్రసంగంలో భాగంగా నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో యానాదులు మరియు చల్లా యానాదులు అధిక సంఖ్యలో నివసిస్తున్న ఈ నియోజకవర్గంలో 100కు పైగా గిరిజన కాలనీలలో శ్రీ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నిర్మించిన ఇళ్లలో నివసిస్తున్నారు. అయితే వీటిలో దాదాపు 6,000 ఇళ్లు ప్రస్తుతం శిథిలావస్థకు చేరుకున్నాయి. గిరిజనుల సౌకర్యార్థం వీరికి నూతన ఇళ్లను నిర్మించేందుకు తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే కోవూరు నియోజకవర్గంలోని కొడవలూరు మండలంలోని చంద్రశేఖరపురంలో ఒక్క ఏకలవ్య మోడల్ స్కూల్ మాత్రమే ఉంది. ఈ గిరిజనుల విద్యా ప్రమాణాలను పెంపొందించేందుకు ప్రతి మండలానికి ఒక్క ఏకలవ్య మోడల్ స్కూల్ను ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి నా విజ్ఞప్తి. ఇక ఈ గిరిజనులలో చాలా మందికి ఆధార్ కార్డులు లేని కారణంగా ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు వారికి అందడం లేదు. ఈ సమస్యను పరిష్కరించేందుకు తగిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం యానాది కార్పొరేషన్ ద్వారా ఎక్కువ మొత్తంలో నిధులు కేటాయించి ఈ గిరిజనుల అభివృద్ధికి తోడ్పడాలని సభాముఖంగా ప్రభుత్వాన్ని కోరాను. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తెలియజేశారు.
చేరుకున్నాయి. వీళ్లకు నూతన ఇళ్లను నిర్మించాల్సిన అవసరం చాలా ఉంది అధ్యక్ష. అదేవిధంగా కోవూరు నియోజకవర్గంలోని కొడవలూరు మండలంలో చంద్రశేఖరపురంలో ఒక ఏకలవ్య పాఠశాల ఉంది అధ్యక్ష. ఆ పాఠశాల అన్ని మండలాల్లో ఉంచితే ఈ గిరిజనులు విద్యా ప్రమాణాలు మనం పెంచగలమని చెప్పి అనుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా ఈ గిరిజనులకు ఆధార్ కార్డుల జారీలో సమస్య ఉండటం వలన ప్రభుత్వ పథకాలు ఏవి కూడా విద్యార్థులకు కానీ తల్లిదండ్రులకు కానీ ఎవరికి దక్కటం లేదు అధ్యక్ష. కాబట్టి ఒక స్పెషల్ డ్రైవ్ తీసుకొని ఆధార్ కార్డులు అందరికీ అందేలాగా చూడాలని మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా ప్రభుత్వం యానాది కార్పొరేషన్ ద్వారా అధిక మొత్తంలో నిధులను కేటాయించి ఈ గిరిజనుల అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
AR digital home needs and furniture అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూమ్ లో లభించును. ఈ పండుగల కానుకగా ప్రతి 10,000 రూపాయలు ఆకర్షణీయమైన బహుమతి కలదు.
కొనుగోలుపై
80,000 రూపాయలు విలువ కలిగిన double cot dressing table, 32 inches Android TV, 3 set sofa కేవలం 39,999 రూపాయలు మాత్రమే. అంతేకాక మా షోరూమ్ తరపు నుండి గ్యాస్ స్టవ్ ఉచితం, 0% ఫైనాన్స్ కలదు. మరిన్ని వివరాలకు AR digital home needs and furniture, old lemon market, Sundar Mahal road, Gudur.